అందరికీ నమస్తే అండి. ఒక మంచి కథ ఉంటే ఆ కథను ఖచ్చితమైన ప్రజెంటేషన్ స్కిల్స్ అంటే ఒక మంచి స్క్రీన్ ప్లే రాయగలిగితే సినిమా అవుట్పుట్ అద్భుతంగా వస్తుంది. దానికి ఒక పెద్ద హీరోయిజమో లేదా హీరోయిజానికి ఎలివేషన్స్, భారీ ఎలివేషన్స్, భారీ భారీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో లేదా మంచి హిట్ అయిన పాటలో లేదంటే ఒక బీభత్సమైన ఫైట్లో ఇవేమీ అవసరం లేదు. Content only speaks. Content మాత్రమే ప్రేక్షకుల్ని కూర్చోబెడుతుంది. కంటెంట్ మాత్రమే మౌత్ టాక్ ద్వారా సినిమాని హిట్ చేస్తుంది. మన తెలుగు సినీ రంగంలో అనేక సినిమాలు ప్రూవ్ చేశాయి. తాజాగా మిరాయి సినిమా కూడా అంతే. రెండు వేల ఇరవై నాలుగు సినిమాలో హనుమాన్ అనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో హనుమాన్ అనే సినిమాతో teja sajja ఒక స్టార్ హీరో స్థాయికి ఎదిగిపోయాడు. రెండు వందల యాభై కోట్లకు పైగా సినిమా కలెక్ట్ చేసింది. అయితే ఆ సినిమాకి teja sajja కంటే ఆ డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు మంచి పేరు వచ్చింది. అయితే teja sajja కూడా ఒక రే ఒక రేంజ్కి వెళ్ళాడు. సో అదే teja sajja హీరోగా కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్లో manchu Manoj విలన్గా తెరకెక్కిన సినిమా మిరాయి. ఇది ఇది రివ్యూ కాదు, రివ్యూ ఇప్పటికే మూడు రోజులు అయిపోయింది సినిమా రిలీజ్. ఇది నేను రివ్యూ చేయడం ఏంటి, రివ్యూ చేయట్లా. అసలు ఆ సినిమా నేను చూడడమే లేటుగా చూశాను, ఈరోజే వెళ్ళాను అనమాట. ఎందుకంటే నాకు ఈ రెండు మూడు రోజులు కొంచెం చాలా బిజీగా ఉన్నాను, వీడియోస్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను. అందుకే వేరే పర్సనల్ వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందులు బిజీగా ఉన్నాను అనమాట. సో అందుకు సినిమాకి లేటుగా వెళ్ళాను. ఈవెన్ Kishkindhapuri కూడా బాగుంది, కానీ ఆ సినిమాకి కూడా వెళ్ళడానికి నాకు టైం కుదరలా. రేపు వెళ్తాను ఆ సినిమాకి. సో మిరాయి సినిమాలో ఎందుకు అంత హిట్ అయింది, ఏముంది ఈ సినిమాలో అనేది చూశాను. కథ బాగుందండి. ఎక్కడో ఒక కథని ఎంచుకొని, కాళింగుల నాటి కథ యుద్ధ చరిత్రను ఎంచుకొని అక్కడ ఒక గ్రంథాలను సృష్టించి ఆ గ్రంథాలను తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఐదుకి కలియుగానికి లింక్ పెట్టి ఆ గ్రంథాలను చేజెక్కించుకోవడానికి డెబ్భై ఐదు తరాలు దాటి ఒక వ్యక్తి ఉండడం కానీ, దాన్ని కాపాడడానికి ఆత్మార్పణం చేసుకోవడం అన్నీ, అంటే ఒక స్టోరీ, ఆ స్టోరీ రైటింగ్ అసలు కార్తీక్ ఘట్టమనేని ఏ ఏ టైంలో అతని మైండ్లోకి ఆ స్టోరీ తట్టిందో కానీ అద్భుతమైన లైన్ తీసుకున్నాడు. అతను తీసుకున్న లైన్ని అతను న్యాయం చేశాడు. చాలామంది దర్శకులు ఏం చేస్తారంటే స్టోరీ అద్భుతంగా ఉంటుంది, వాళ్ళు ఎంచుకున్న లైన్ అద్భుతంగా ఉంటుంది, కానీ దాన్ని తెరకెక్కించడంలో కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇప్పుడు గామి సినిమా లాస్ట్ ఇయర్ వచ్చింది విశ్వక్సేన్ హీరోగా, అది కూడా లైన్ సూపర్ ఉంటుంది, కానీ తెరకెక్కించడంలో కన్ఫ్యూజన్. అలా అనేక సినిమాలు స్టోరీలు బాగుంటాయి, లైన్లు బాగుంటాయి, కానీ తెరకెక్కించడంలో స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో దెబ్బతినేస్తారు, పోతాయి, ఎక్కడికో వెళ్ళిపోతాయి.
కానీ మిరాయి సినిమా ఆ తప్పు జరగల. అతను ఎంత పెర్ఫెక్ట్గా స్టోరీ సినాప్సిస్ రాసుకున్నాడో, ఎంత పెర్ఫెక్ట్గా స్క్రీన్ ప్లే రాసుకున్నాడో, అంతే పెర్ఫెక్ట్గా, అంతకు మించిన పెర్ఫెక్ట్గా scene by scene, scene by scene, scene by scene direct చేసుకొని ఒక ఫైనల్ అవుట్పుట్ తీసుకొచ్చాడనమాట. అన్నీ కుదిరాయి. అన్నిటికంటే నాకు బాగా నచ్చింది manchu Manoj విలనిజం. ఇరగదీశాడు అసలు. మనోజ్ సెకండ్ లైఫ్ అనుకోవచ్చు. manchu Manoj మంచి యాక్టర్, డెఫినెట్గా మంచి యాక్టర్, కష్టపడతాడు. సరైన క్యారెక్టర్ దొరికితే అతనికి మించి ఎవరు ఉండరు. సో అతని కళ్ళల్లోనే నటన ఉంటుంది, అతని డైలాగ్ డెలివరీలో అద్భుతమైన బేస్ ప్లస్ నటన ఉంటుంది. సో ఆ రెండింటి కాంబినేషన్లో manchu Manoj విలనిజం చూపించాడు. దానికి తగ్గట్టు teja sajja కూడా చాలా సింపుల్గా తన హీరోయిజాన్ని కూడా చూపిస్తూ ఇద్దరికి మధ్య వచ్చిన సీన్లు కానీ ఫైట్లు కానీ అద్భుతంగా ఉన్నాయి. అన్నిటికీ మించి నాకు బాగా నచ్చింది ఏంటంటే సినిమాలో డైలాగులు అనమాట. స్పష్టమైన తెలుగులో, అచ్చమైన సంస్కృతం ప్లస్ తెలుగు అందరికీ అర్థమయ్యేలాగా, రుధిరం ప్లస్ వరుణం కలుస్తుంది, కలిసినప్పుడు ఒక ఆయుధం, ఒక అంటే దీనికి సంబంధించిన డైలాగులు. అలాగే యోధుడి రాక, అంబిక రాత, అంటే అంటే సీనుకు తగ్గట్టు, ఆ సందర్భానికి తగ్గట్టు కొన్ని సింపుల్ డైలాగులు అందరికీ గుర్తుండేలా డైలాగులు రాయడం, డైలాగ్ రైటింగ్ ఒకటి బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది. సో అందుకే సినిమా ఇంత సక్సెస్ అయింది. దాదాపుగా ముప్పై ఆరు కోట్లు ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. కేవలం మూడు రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయిపోయింది. బ్రేక్ ఈవెన్ అయిపోయి హిట్లోకి వెళ్ళిపోయింది, లాభాల్లోకి వెళ్ళిపోయింది, ప్రాఫిట్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ వన్ వీక్ కూడా ఈ సినిమాకి లాభాలే వస్తాయి. మినిమం ఈ సినిమా రెండు వందల కోట్లలోకి వెళ్తుంది. ఎందుకంటే రాబోయేదేమో సీజన్ ఉంది, ఇంకా దసరా సీజన్ ఉంది, అప్పుడు వరకు ఈ సినిమా ఉంటుంది, ఆడతారు. స్టిల్ ఇప్పటికీ కూడా eighty percent ninety percent occupation ఉంది చాలా థియేటర్లు. చాలా థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి. కొన్ని థియేటర్లు seventy to ninety percent occupation ఉంది. రిలీజ్ అయిన మూడు రోజుల తర్వాత కూడా ఆ స్థాయిలో ఆక్యుపేషన్ ఉంది అంటే ఖచ్చితంగా రెండు వందల కోట్ల సినిమా ఇది. దీనికే మళ్ళీ టికెట్ రేట్లు భారీగా పెంచేయాల. రెండు వందల రూపాయలు రెండు వందలే ఉంది, రెండు వందలు నాలుగు వందలు చేయలేదు, ఐదు వందలు చేయలేదు. అదే టికెట్ రేట్లు పెంచి ఉన్న జనం చూస్తారు. జనాలకు కంటెంట్ కావాలి, హీరో కాదు. జనాలకు కంటెంట్ కావాలి, ఫైట్లు కాదు. సో కంటెంట్ ఉంటే డబ్బులు ఖర్చు పెడతారు. సో ఇలాంటి సినిమాకి పెంచినా పర్లేదు, కాకపోతే పెంచాల్సిన అవసరం లేదు. సినిమా ముప్పై ఆరు కోట్లే కదా, ఈజీగా ఆల్రెడీ వచ్చేసింది కదా. సో ఈ సినిమా నేను అంటే ఈ మధ్య చూస్తున్నానండి. గత కొన్ని సంవత్సరాలుగా మనం బింబిసార వశిష్ఠ డైరెక్టర్ బాగా తీశాడు. అతను అతను రాసుకున్న కథకు అతను న్యాయం చేశాడు. అలాగే హనుమాన్ ప్రశాంత్ వర్మ డైరెక్షన్, అతను రాసుకున్న కథకు అతను న్యాయం చేశాడు. సేమ్ కార్తిక్ ఘట్టమనేని మిరాయ్, అతను రాసుకున్న కథ కథకి అతను న్యాయం చేశాడు. ఇలా తెలుగు సినీ రంగంలో కొత్త డైరెక్టర్లు వస్తున్నారు, వాళ్ళు సంచలనాలు సృష్టిస్తున్నారు అనుకోవచ్చు. సో ఈ మిరాయి సినిమాలో ఏముంది అని నేను చెప్పే కంటే అద్భుతం ఉంది.
విఎఫ్ఎక్స్ బాగా కుదిరాయి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి, మస్ట్ వాచ్. అంటే మేము థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తాము అనుకునే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చూసేయండి. లేదండి మాకు అస్సలు సినిమాలు పడవండి, మేము అస్సలు సినీ రంగానికి సినిమాలకు దూరం అండి అంటారా, మేము ఓటీటీకి వస్తేనే చూస్తామంటారా, మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. కానీ కొంచెం సినిమా వాసన తగిలినా సరే వెళ్ళిపోండి, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా సినిమా. కథ బాగుంది, కథనం బాగుంది, ఎక్కడ హై బోర్ కొట్టే సీన్లు లేవు, విలనిజం బాగుంది, హీరోయిజం బాగుంది, సీన్స్ బాగున్నాయి. అన్నిటికంటే అన్నిటికంటే మించి పాత్రలు మాత్రమే మాట్లాడాయి. వేద ప్రజాపతి వర్సెస్ మహాబీర్, ఈ పాత్రలు మాత్రమే మాట్లాడాయి. మధ్యలో అంబికా పాత్ర బ్యాక్ ఎండ్లో, ప్లస్ అగస్త్య మహాముని, ప్లస్ ఈ బ్యాక్ ఎండ్ ఇవన్నీ కూడా. సో ఇలా చాలా తక్కువ సినిమాల్లో పాత్రలు మాత్రమే మాట్లాడతాయి, పాత్ర గుర్తుండిపోయే పాత్రలు ఉంటాయి. అటువంటిది మిరాయి సినిమా అనమాట. ఈవెన్ అంటే తెలుగు సినిమాకి ఈ రెండు వారాల్లో ఒక రకంగా మంచి రోజులు వచ్చాయనుకోవచ్చు. పాపం వరుసగా ఫ్లాప్లు సినీ రంగానికి, కన్నప్ప, హరిహర వీరమల్లు, వార్ టూ, కూలి ఇవన్నీ కూడా వరుసగా ఫ్లాప్లు లేదా యావరేజ్లు వచ్చాయి. ఆ సమయంలో ఆకలి మీద ఉన్న సమయంలో ఆ little hearts వచ్చి బాగా సేవ్ చేసింది. little hearts సినిమా మంచి ప్రాఫిట్లో ఉంది. ఆ సినిమా చాలా తక్కువ బడ్జెట్లో రెండున్నర కోట్లతో తీశారనుకుంటే ఇప్పటికే ఒక ముప్పై కోట్లకు పైగా కలెక్ట్ చేసిందంట ఆ సినిమా. ఇప్పుడు మిరాయి కూడా భారీ సక్సెస్, దానికి తోడు Kishkindhapuri కూడా ఆ సినిమా కూడా భారీగానే సక్సెస్ అయింది. ఆ సినిమాకు కూడా మంచి లాభాలు వస్తాయని అంటున్నారు. అది కూడా హర్రర్ మూవీస్లో వన్ ఆఫ్ the best అంట ఆ సినిమా. దానిలో కూడా బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ ఇద్దరు కూడా టాప్ నాక్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు అన్నారు. చూడాలి అది కూడా, రేపు వెళ్తాను. సో వీలుంటే వీలుంటే వెంటనే మిరాయి టికెట్లు చూడని వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. Thank you. So content చివరి వరకు చూశారు కదా, ఇంకా స్కిప్ చేసేసి అయిపోయింది. లేదు యాడ్ చూస్తాము పర్లేదు ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు ఒక్క వన్ మినిట్ అండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని యాడ్ చూడండి. అంటే యూనిక్ ప్రోడక్ట్స్ మీకు బయట ఎక్కడ దొరకవు ఇవి. అవిసె గింజలు అండ్ పొద్దుతిరుగుడు గింజలు లేదా గుమ్మడి గింజలు లేదా మఖానా సీడ్స్, ఇటువంటి భిన్నమైన సీడ్స్, భిన్నమైన మిల్లెట్స్, భిన్నమైన డ్రై ఫ్రూట్స్ ఒక ఇరవై రకాలు మొత్తం వీళ్ళు ఇరవై రకాల లడ్డూలు చేస్తారు. అలాగే వాటితో హాట్ స్నాక్స్ చేస్తారు, జంతికలు, మురుగులు ఇవన్నీ కూడా. అలాగే వీళ్ళ దగ్గర ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. రా ఇది బాదం, జీడిపప్పు అండ్ మఖానా మూడు కాంబినేషన్లో ప్రోటీన్ పౌడర్, దీనివల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని భిన్నమైన పౌడర్ ఉంటాయి, మునగాకు పౌడర్. సో ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, లడ్డూపల్లెం డాట్ కామ్ లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయడం ద్వారా కూడా మీకు ఏం కావాలో అవి బుక్ చేసుకోవచ్చు. Thank you very much.